వందనాలు, శుభాశీస్సులు. శంకర శంకర సాక్షాత్. మనకింకా చాలా తక్కువ సమయం ఉంది ఈశ్వరారాధనకు. మహాశివరాత్రి ఆరాధనకు అత్యంత శక్తివంతమైన యోగ శివరాత్రి. ఒక విషయం గురించి పదే పదే వివరిస్తున్నాను అని అనుకోకండి. ఒకే విషయం గురించి ఇన్ని వివ ఇన్నిసార్లు వివరిస్తున్నాను అని అంటే ఇది ఎంత విలువైనదో విశేషమైనదో ఒకసారి మనమందరము కూడా తెలుసుకోవాలి. రుద్రాధ్యాయస్య రుద్రో దేవత ఏకా గాయత్రీ ఛందః అంటారు. రుద్రం నా రుద్రో రుద్రమర్చయేతు. రుద్రాభిషేకం అనేటువంటి ఒక్క అభిషేకం వలన మనము పొందలేము అనేటువంటిది ఏదీ లేదు. అది మనం చేయటమే చాలా గొప్ప విశేషం. అది మనం నిర్వర్తించాము అంటే ఈశ్వరుడు మన ఇంట్లోనే కొలువై ఉంటాడు అనేటువంటిది చాలా సుప్రసిద్ధమైనటువంటి విషయం. పెద్దల నుడి నానుడి కూడా అది. ఈశ్వరారాధన విషయంలో కొంతమందికి కొన్ని సందేహాలు వచ్చినాయి. ఆ సందేహాలు కూడా నివృత్తి చేద్దాము అని. అది ఏమిటి అని అంటే, ఏటి సూతకం ఉన్నవారు అభిషేకం చేయవచ్చా అని కొంతమంది అడిగారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, భగవదారాధనకి ఎలాంటి సంబంధము ఉండదు. మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడే ఆ ప్రదేశంలోని ఆ ఆలయంలోనే మీ ఇంట్లో కూడా శుభ్రంగా చేసుకోవచ్చు. ఎప్పుడైతే బంధుమిత్రులతోటి ఆ పన్నెండో రోజు, పద్నాలుగో రోజు, పదహారో రోజు బంధుమిత్రులతో భోజనం చేసేస్తారో ఆ క్షణంతో అన్ని విషయాలు కూడా నివృత్తి అయిపోతాయి. అందువల్లనే మన పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు, ఇంట్లో ఎవరైనా వెళ్ళిపోతే ఆరు మాసాలలోపు ఆడపిల్ల పెళ్లి చేస్తే కనుక కన్యాదాన ఫలితం వస్తుంది అని.
మరి కన్యాదాన ఫలితం వస్తుంది అని కన్యాదానం చేయాలంటే బంగారం తీసుకోవాలి, వెండి కొనాలి, కొత్త బట్టలు కొనాలి, పసుపు కొట్టాలి, గణపతి పూజ చేయాలి, అన్నీ ఉంటాయి. మనం చిన్న చిన్న విషయాలు మర్చిపోతున్నాం. ఎక్కడో ఎవరో పెట్టినటువంటి దాన్ని మనస్సులో పెట్టేసుకొని మనం భయపడుతున్నాం. కాబట్టి అటువంటిది ఏదీ లేదు, శుభ్రంగా చేసుకోవచ్చు. అయితే విషయం, ఈ శివరాత్రి మనకు మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరముల అనంతరం త్రయోదశి చతుర్దశి కలిసి అనగా పదహారు వందల డెబ్భై ఐదులో ఇదే శివరాత్రి త్రయోదశి చతుర్దశి కలిసి వచ్చింది. రెండు నక్షత్రాలు కలిసి వచ్చినాయి. అలాగే శుక్రవారం వచ్చింది. అదే మళ్ళీ ఇప్పుడు తిరిగి ఉత్పన్నమైంది. అప్పుడు మనం ఎవరము కూడా రుద్రాభిషేకం చేసుకోలేకపోయాం. మన తరతరాల వారు ఒక ఆరు తరాల ముందు వారు చేసుకుని ఉండవచ్చు. తర్వాత ఇప్పటి వరకు కూడా మనం అటువంటి విశేషమైనటువంటి రుద్రార్చనని మనం చేసుకోలేకపోయాం. అటువంటి అద్వితీయమైన రుద్రార్చన, ఏదో రుద్రాభిషేకం చేస్తున్నాం కదా అని కాదండి, దాని యొక్క వివరాలన్నీ కూడా రాసి ఉంచాం పక్కన. మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకము, రుద్రాభిషేకము, శతరుద్రాభిషేకము, బిల్వాభిషేకము, బిల్వార్చన, రుద్రార్చన, శివ కళ్యాణం, అగ్నిహోమం, నవగంధ అభిషేకము, భస్మాభిషేకం, ఇలా సుమారుగా మనకు పుష్పాభిషేకం పదకొండు రకాల అభిషేకాలు డెబ్భై రెండు గంటల పాటు జరుగుతాయి. ఇందులో ఏమిటి ప్రధానాంశం అసలు అంటే, ఈ పాలతోటి అభిషేకము వలన మనకేమి సిద్ధిస్తుంది అంటే వంశవృద్ధి. ఆ చంద్రార్కం, ఆ సూర్యుడు చంద్రుడు ఉన్నంతకాలము కూడా వంశవృద్ధి అనేటువంటిది చాలా అద్భుతంగా శుక్లపక్షంలో చంద్రుని వలె దినదిన ప్రవృద్ధి చెందుతూనే ఉంటుంది, ఎలాంటి సందేహము లేదు క్షీరాభిషేకం వలన. రెండు, గంధాభిషేకం. సుగంధ సుమనోహరం దివ్య గంధానులిప్తాంగం అని చెప్పబడి ఉన్నది. ఈ తొమ్మిది రకాల గంధాలతో నవగంధములు మనం ఎవరం చూసి ఉండం దాదాపుగా. అటువంటి నవగంధాలతోటి స్వామివారికి ఆరాధన చేయటం వలన నవగ్రహములు అనేవి ఏవైతే ఉన్నాయో ఆ నవగ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా మాత్రమే ఉంటాయి, ప్రతికూల గమనానికి వెళ్ళవు. ఎందువలన వెళ్ళవు? మూలాంశం ఏమిటి? దీనికి ఎందుకు మూలమేమిటి అంటే, ఇది మొదలుపెట్టింది ఎక్కడ అనగా అవంతికాపురం నందు మొదలుపెట్టాం. అవంతికాపురము అంటే కుజుడు జన్మించినటువంటి స్థలం. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతికాపురి అనేటువంటిది సప్త మోక్ష ద్వారాలు. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచిగా కాశీ, కాంచి, అవంతికాపురి, ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయక అంటారు. ఇవి ఏడు మోక్షదాయక ప్రదేశాలు. అందులో ఆరోది, ఆరు అనగా మనకు శత్రుస్థానం కావచ్చు, హరి షడ్వర్గములు తీసేటువంటిది కావచ్చు, షడ్ యోగములు ఇచ్చేటువంటిది కావచ్చు. మూలస్థానం కుజుడు, ఈశ్వరుడు అక్కడ ఉంటారు. ఆ అవంతికాపురంలో కుజుడు జన్మించి ఉన్నాడు. ఉజ్జయిని దాని పేరు వాడుక భాషలో. ఆ అవంతికాపురం నందు సంకల్పం చేయడం జరిగింది. ఎందువలన సంకల్పం చేయడం జరిగింది? ఇప్పుడే రానున్న ఉగాది కుజుడు రాజుగా ఉన్నాడు. ఆ కుజుడు రాజుగా ఉండటం వలన మనం కొన్ని చూడరానివి చూసేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మెండుగా మన యొక్క ఆలోచనలు గమనాలు ఎలా ఉంటాయంటే అండి, కోపాలు రావచ్చేమో కానీ కొన్ని కొన్ని చెప్పక తప్పదు. వంద విషయాలు చెప్పి వంద విషయాలు చేసి ఆ చెప్పినవి వంద చక్కగా జరిగి చేసినవి వంద ఫలించి ఎక్కడో ఎవరో బలవంతంగా చెప్పమన్నారనో ఇంకోటనో ఇంకోటనో కొన్ని ప్రత్యేకమైన స్థితిగమనాలు వచ్చి మొహమాటం కోసమనో కొన్ని అనవసరమైన విషయాలు చెప్పి అది జరగకపోవటం వలన దాన్ని పట్టుకొనే మనం సాగతీస్తూ ఉంటాం. అలానే సాగతీసే పరిస్థితి వస్తే నెల రోజుల క్రితం మళ్ళీ ఒక కోవిడ్ అనేటువంటిది విపరీతంగా విజృంభణ వస్తుంది, మళ్ళీ లాక్డౌన్ వచ్చేస్తుంది చెప్పి చాలామంది అన్నారు. అప్పుడు మనం అనుకున్నాం పదమూడు పద్నాలుగు రోజుల తర్వాత ఈ ఒక్క మాట మనం వినము, అటువంటి మహామంత్రాల్ని ప్రయోగం చేస్తున్నాము. ఎందువల్లనంటే దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతో దైవతం, జగత్తు మొత్తం కూడా దైవాధీనంలో ఉంటుంది, ఆ భగవంతుడు మంత్రాధీనంలో ఉంటాడు. తన్మంత్రం బ్రాహ్మణాధీనం, ఆ మంత్రం బ్రాహ్మణుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. అటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని పరోపకారార్థమిదం శరీరం, ఎదుటి మనిషికి ఉపకారం చేయటమే కదా ఈ జన్మ యొక్క ఉత్తమమైన లక్షణం అని చెప్పి చాలా కష్టమైనప్పటికీ కూడా కష్టం అనేటువంటిది తీసుకోకుండా మహామంత్ర ప్రయోగాలు చేశాము. పదమూడు పద్నాలుగు రోజుల తర్వాత మరి ఇప్పటివరకు మనం ఈ నెల రోజుల్లో ఆ మాట మనం ఎక్కడ వినట్లా, అంటే అది తుడిచిపెట్టుకుపోయింది అట్లా. ఇటువంటివి మన కళ్ళకి కనిపించవు. సరే మంచిది, తప్పేం లేదు అందులో, దీనికి మనం ఎవరిని ఏమీ అనట్లేదు అనుకుంటుంది, అది వేరే విషయము. ఈ కుజ సంబంధంగా వచ్చేటువంటి విధానంలో, శని సంబంధమైన విధానంలో చాలా మార్పులు మనం చూడబోతున్నాం.
ఆ జరగబోయేటువంటి వాటి వలన మనం ఎవరము కూడా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా సంక్షోభానికి గురి కాకుండా ఉండాలి అనంటే అన్నిట్లని కూడా పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి చేసేటువంటి వాడు ఈశ్వరుడు. కనుక ఆ ఈశ్వరుడు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మన భూమి మీదకి ఏదో కొన్ని రకాల సమస్యలు రాబోతున్నాయి కాబట్టి అన్నీ కలిపి ఆ ఒక్క అద్భుతమైన రోజుగా పరిగణింపబడటం జరిగింది. అవి దృష్టిలో ఉంచుకొని డెబ్భై రెండు గంటలు నిర్విరామంగా మూడు వందల అరవై శివలింగాలకు అభిషేకం చేయటం, పాలు, ఒక తొమ్మిది రకాల గంధాలు. అందులో విశేషమైనది ఏమిటంటే, కొంతమందికి నిజమా అని డౌట్ రావచ్చు, కొన్ని వృక్షాల నుంచి అనగా ఒక ఐదు ఆరు రకాల వృక్షాల నుంచి సేకరించినటువంటి పాలు, గన్నేరు చెట్టు, గన్నేరు వృక్షాన్ని తుంపితే పాలు వస్తాయి అవి, నందివర్ధన చెట్టు, గరుడవర్ధన చెట్టు, మనకు ఒక క్షీరకుంచం అంటారు, అంటే పాలకర్ర చెట్టు. మనకు పాలకర్ర అంటే ఒకప్పుడు చంద్రతో చేసేవారు, ఇప్పుడు పాలకర్రతోటి శంకుస్థాపనలకు సంబంధించిన చేస్తున్నారు. ఆ పాలకర్ర చెట్టుని విరిస్తే అందులోంచి పాలు వస్తాయి, ఆ పాలు, బొప్పాయి చెట్టు విరిస్తే వచ్చేటువంటి పాలు, ఇలా సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానః పంచముఖాలైనటువంటి ఈశ్వరుడికి ఈ యొక్క ఐదు రకాల వృక్షాల నుంచి ఆ పాలు సేకరించి శివరాత్రి రోజునాడు ప్రత్యేకంగా ఆ పాలతోటి అభిషేకం చేయడం జరుగుతుంది. ఇటువంటివన్నీ కూడా మూల మూలాలుగా వెతికి సాధించి శోధించి తీసుకుని వస్తున్నాము. ఎందువల్ల తీసుకొస్తున్నాము? దీనివల్ల మాకేమీ లాభం లేదండి. అంటే మీకు లాభం లేదు అన్నప్పుడు దీనికి ఇంత అమౌంట్ పే చేయాలి, స్పాన్సర్షిప్ చేయండి అని మీరు ఇక్కడ ఎందుకు పెట్టారు అని మీకు డౌట్ రావచ్చు. లాస్ట్ టైం కూడా ఒకసారి చెప్పా, మంత్రబలం అనేటువంటిది నా దగ్గర ఉన్నది, నేను ఎంతసేపైనా కూర్చొని చెప్పగలను. కానీ దానికి కావాల్సినటువంటి ద్రవ్యాలు సేకరించుకోవడం అనేటువంటిది నా ఒక్కడికి సాధ్యపడదు. ఇందులో ఎంతమంది అయితే పాల్గొనేటువంటి ప్రయత్నం చేస్తారో అందరూ తలా భాగంగా దాన్ని స్వీకరించినట్లయితే మనందరికీ కూడా ఆ ఒక్క పుణ్యం అనేటువంటిది యథావిధిగా ఏర్పడుతుంది అనేటువంటి ఉద్దేశ్యంతో ఆలయ నిర్మాణం కూడా దానికోసమే జరిగింది. ఎవరికి వారు వారి స్వహస్తాలతో ఆ మూడు వందల అరవై శివలింగాలకి చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. తొమ్మిది గంధాలతోటి అభిషేకం చేయవచ్చు, క్షీరంతో అభిషేకం చేయవచ్చు, భస్మంతో అభిషేకం చేయవచ్చు, ఈ యొక్క పాలతోటి అభిషేకం చేయవచ్చు, పంచక్షీరాలను వాటితో అభిషేకం చేసుకోవచ్చు, పుష్పాభిషేకం చేసుకోవచ్చు, ఫలాభిషేకం చేసుకోవచ్చు. ఏవైతే ద్రవ్యాలు ఉంటాయో ఆ ద్రవ్యాలతోటి ప్రతి ఒక్కరూ వారి స్వహస్తములతో వారికి ఎంతసేపు ఓపిక ఉంటుందో, ఐదు నిమిషాలు పది నిమిషాలు కాదు, వాళ్ళు మేము గంట సేపు చేస్తామండి, నాలుగు గంటలు చేస్తామండి, మీ ఓపిక.
వారు మేము కాసేపు విశ్రాంతి తీసుకుని మళ్ళీ వస్తామండి అనేంత వరకు వారు అక్కడ కూర్చున్నారు. సహస్తాలతో చక్కగా మూడు వందల అరవై స్ఫటిక శివలింగాలకు, ఆ స్ఫటిక శివలింగాలన్నీ కూడా మీ పోటీ దాతలే మూడు వందల అరవై స్ఫటిక శివలింగాలు కూడా అందించారు ఆలయ ప్రతిష్టకని చెప్పి. ఆ ఒక మూడు వందల అరవై శివలింగాలకి మనం అభిషేకం చేస్తున్నాం. ఈ యొక్క విధానాన్ని పూర్తిగా దిగ్విజయం చేసుకోవాలి అనుకోవడానికి మూడు రోజులు సమయం పడుతుంది ఖచ్చితంగా, అంటే డెబ్బై రెండు గంటలు. అందులో రుద్రాన్ని రుద్రంతో సంపుటి చేయటం అంటే మనం అనుకున్నంత తేలికైన విషయం కాదండి. ఏ ఏదో రుద్రమేముందిలే అనుకుంటాం, కానీ అఘోర సంపుటిగా రుద్రమంత్రంతో రుద్రాన్ని సంపుటి చేయటం అంటే పాశుపతాస్త్రము అని అంటారు. పాశుపతము అంటే మనందరం వినే ఉంటాం. అర్జునుడు ఈశ్వరుడి దగ్గర భారత యుద్ధంలో వాడినటువంటిది పాశుపతం. అటువంటి పాశుపతాస్త్ర ప్రయోగములని ఇక్కడ మనం పూర్తి స్థాయిలో వైదిక విధానాన్ని అనుసరించి నిర్వర్తిస్తున్నాము. ఇక్కడ ఎప్పుడూ కూడా ఆర్భాటాలు అవేమి మీరు ఎవరు చూసి ఉండరు. పూర్తి వైదిక విధానాన్ని అనుసరించి నిర్వర్తిస్తున్నాము. కనుక ఈ యొక్క వైదిక విధానాన్ని మేము నిర్వర్తించాలి పూర్తి స్థాయిలో అంటే మాకు దానికి ద్రవ్య రూపంగా కానీ ధన రూపంగా కానీ అవసరం. వనరులు, ఆ వనరులు అనేటువంటిది మీరు ఇవ్వండి మీరు ఇవ్వండి మీరు ఇవ్వండి అంటాం కూడా భావ్యం కాదు. కనుక ఈ యొక్క మూడు రోజులు పాల్గొనేటువంటి విధానం ఒక రకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఏ ఏ విధానాలు ఎవరైతే పాల్గొనగలరో వాళ్ళకి వారి వారి విధానాలను అనుసరించి విభజన చేయడం కూడా జరిగింది. అక్కడ కావాల్సింది ఏమిటి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఆ ద్రవ్యాన్ని పంచుకొని అక్కడకు వచ్చి, లేదా పరోక్షంగా రాలేకపోయాము లైవ్ వస్తుంది ప్రోగ్రాం, ఆ ఒక్క విధానాన్ని తిలకించటం, ఇదంతా ఒక ఎత్తు. ఇందులో లింగోద్భవ కాలంలో మట్టితోటి మళ్ళీ మూడు వందల అరవై శివలింగాలు తయారు చేసి కైలాస యంత్రంగా, అంటే మనకు మన ఇల్లు మనం ఎలా కట్టుకోవాలో ఒక ప్లాన్ ఉంటుంది, అలానే కైలాస యంత్రం ఉంటుంది. ఆ కైలాస యంత్రం ఏ రకంగా అయితే ఉంటుందో ఆ రకంగా ఆ మూడు వందల అరవై శివలింగాలని కూడా ఉంచి వాటికి పదకొండు రకాల ఆవరణార్చనలు ఉంటాయి. ఈ పదకొండు రకాల ఆవరణార్చనలో అష్టదిక్పాలకులు ఉంటారు, వాళ్ళు ఎనిమిది మంది. తర్వాత త్రిశూలేశ్వరులు ఎనిమిది దిక్కులా ఉంటారు, వాళ్ళు ఇరవై నాలుగు మంది. తాండవేశ్వరులు మొత్తం ఎనిమిది దిక్కులా ఉంటారు, వారు నూట ఎనిమిది మంది. అష్టగణపతులు ఎనిమిది మంది ఎనిమిది దిక్కులా ఉంటారు. భవాది పృథివీమూర్తులు ఎనిమిది మంది ఎనిమిది దిక్కులా ఉంటారు. పంచబ్రహ్మలు నాలుగు దిక్కుల ఊర్ధ్వ దిగ్భాగంలో అనగా ఇరవై ఐదు శివలింగాలు, ఇరవై ఐదు మంది వాళ్ళు అక్కడే ఉంటారు. తర్వాత ఏకాదశ రుద్రులు, భవులు ఉద్భవులు అని వాళ్ళ పేర్లు ఉంటాయి. ఏకాదశ రుద్రులు అక్కడే ఉంటారు, పదకొండు మంది వారు.
తర్వాత షట్తారకులు ఇటువైపు ఉంటారు, ఆరుగురు అక్కడే ఉంటారు. నూట ముప్పై ఐదు మంది అమ్మవారి రూపం శివలింగాలు అక్కడే ఉంటాయి. దక్షిణామూర్తి రూపం అక్కడే ఉంటుంది, ఏకలింగం. ఇరవై ఐదు లింగ శివలింగాలు ఈశ్వరుడు, పంచవింశతి లింగాత్మక మహాలింగ పరశివ స్వరూపం అయినటువంటి ఈశ్వరుడు కూడా ఇక్కడ స్థాపించి ఉంటుంది. అలానే అంతశ్చండికేశ్వరుడు, బహిశ్చండికేశ్వరుడు, వృషభధ్వజుడు, యమచిత్రగుప్తులు వీళ్ళు కూడా ఉంటారు. యమచిత్రగుప్తులు దేనికి మనం ఆరాధన చేస్తామంటే ఇటువంటి పరిస్థితులలో మన చిట్టా మొత్తం చిత్రగుప్తుడు రాస్తూ ఉంటాడు. ఆయన్ని ప్రసన్నత చేసుకోవడం వలన అనుకోకుండాను తప్పనిసరో ఇక దిక్కు లేదు, ఏమి చేయలేని పరిస్థితి, ఇటువంటి పాపం చేయాల్సి వచ్చిందో అనేటువంటి పాపాలను ఆయన నిర్వీర్యం చేసేస్తారు. కావాలని చెప్పి ఎవడేం చేస్తాలే అనేటువంటి పాపాలని కాకుండా కుటుంబ పోషణ కోసమును కొన్ని కొన్ని అనుకోని కార్య అనుకోని విధానాలు కొన్ని కొన్ని తప్పులు చేయవలసి వస్తుంది. అటువంటి వాటిని నా చిత్రగుప్తుడు నిర్వీర్యం చేస్తాడు ఆయన్ని ప్రసన్నత చేసుకోవటం వలన. అటువంటి ప్రత్యేకమైన విధానము ఇప్పుడు మనకు వచ్చింది కాబట్టి ఈశ్వరు యొక్క అనుగ్రహంతో మీరందరూ కూడా పాల్గొని ఈ యొక్క మహాకృతను దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. అలానే మరికొద్ది సమయంలో, అనగా ఇప్పుడు మనకు నాలుగైంది, ఆరు ఏడు గంటల మధ్యలో ఒక అద్భుతమైనటువంటి ఆరు వందల సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినటువంటి ఒక ఆలయం పునః రాజగోపుర ప్రతిష్ఠ జరిగింది. అందులో రాజదండం ఉన్నటువంటి ఆలయం ఆలయంకి వెళ్తున్నాము. అక్కడ ఆ స్వామివారి అనుగ్రహంతో ఈశ్వరుడు అమ్మవారు కలిసి ఆ మంత్రశక్తి ద్వారా నాకు ఇచ్చినటువంటి ఆ ఒక్క శక్తితో అగ్నిప్రవేశ హోమం నిర్వర్తిస్తున్నాను. అది కూడా లైవ్లో పెడతాము, మీరందరూ కూడా చూడండి. అంటే భక్తవత్సలుడు అయినటువంటి ఈశ్వరుణ్ణి ధ్యానం చేస్తే మనకు ఎంత శక్తినిస్తాడు, మన కుటుంబాన్ని ఎంత ప్రశాంతంగా ఉంచుతాడు, ఎలాంటి ఆటంకాలు ఇబ్బందులు విఘ్నాలు లేకుండా మనల్ని ఎలా కాపాడతాడు అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించుకోవచ్చు. మరొక విషయం, ఈ పూజలు హోమాలు పునస్కారాలు ఎవరికి ఉపయోగిస్తాయి అంటే అందరికీ ఉపయోగించు. సోమరిపోతులాగా ఇంట్లో కూర్చొని తిని పడుకునేటువంటి వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు విఘ్నాలు ఉండవు. కష్టపడాలి, బాగుపడాలి, నిలబడాలి అని ప్రయత్నం చేసేటువంటి వారికి అన్ని రకాల విఘ్నాలు ఆటంకాలు వస్తూ ఉంటాయి. అటువంటి వారికి మాత్రమే ఒక జ్యోతిష్యం కావచ్చు, వాస్తు కావచ్చు, పూజలు కావచ్చు, అభిషేకాలు కావచ్చు, ఇటువంటివన్నీ కూడా ఉపయోగపడతాయి. మినహాయిస్తే నేను తినింట్లో కూర్చుంటున్నాను కానీ నాకు ఎలాంటి ఫలితం రావట్లేదు అంటే వాళ్ళకి ఎలాంటి ఉపయోగాలు ఉండవు. వాళ్ళ కోసం ఇది చెప్పబడలేదు. కేవలం కూడా కుటుంబాన్ని కాపాడుకుంటూ నిలబడాలి, జీవితంలో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి, మన మాట ఎదుటి మనిషి వినాలి, మనం బాగుండాలి, మన ద్వారా పది మంది బాగుండాలని ఆలోచనతో ఉండేటువంటి వాళ్ళకి మాత్రమే ఈ యొక్క పూజలు పునస్కారాలు చెప్పబడ్డాయి. అయిన వాళ్ళకి కాని వాళ్ళకి ఈ యొక్క పూజల పునస్కారాలు చెప్పబడలేదు. ఎందుకంటే వాళ్ళ కోసం చేసుకున్న ఉపయోగం లేదు. కనుక అటువంటి అద్భుతమైనటువంటి యోగ సమయం మనందరికీ కూడా ఆసన్నమైంది. ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యక్షంగా లేక పరోక్షంగా ఈ యొక్క మహాక్రతువునందు పాల్గొని ఈశ్వరుడికి అనుగ్రహంతో ఐశ్వర్య కటాక్షాన్ని పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.